రెండు వేల ఇరవై నాలుగులో జాతీయ గిరిజన దినోత్సవాన్ని ఎప్పుడు ప్రారంభించారు? ఆప్షన్ ఏ ఫిబ్రవరి పది, ఆప్షన్ బి జనవరి పది, ఆప్షన్ సి జనవరి పద్నాలుగు, ఆప్షన్ డి ఏది కాదు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ ఆప్షన్ ఏ అండి, ఫిబ్రవరి పది. ఫిబ్రవరి పదిన గిరిజన దినోత్సవాన్ని, జాతీయ గిరిజన దినోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. గిరిజన దినోత్సవాన్ని మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ప్రారంభించడం జరిగింది. ధ్యాన్చంద్ స్టేడియంలో, ఢిల్లీలోని ధ్యాన్చంద్ స్టేడియంలో అయితే ఇది ప్రారంభించారు. ఇప్పుడు మనం గిరిజన శాఖ మంత్రిగా ఎవరిని చెప్పవచ్చు అంటే అర్జున్ సింగ్ అర్జున్ ముండా గారిని గురించి చెప్పవచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశం యొక్క జీడిపి అనేది ఎంత శాతంగా అంచనా వేయబడింది అని చెప్పి క్వశ్చన్ ఇచ్చారు. Option A five percent, option B four percent, option C seven percent, option D three percent. So correct answer ఏంటి అంటే అండి option C seven percent. Seven పర్సెంట్గా ఉండొచ్చు అని చెప్పి అంచనా వేయటం జరిగింది భారతదేశం యొక్క జీడిపి వృద్ధి. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో ఆస్కార్ అవార్డ్స్ జరుగుతున్నాయి కదా, ఈ ఆస్కార్ అవార్డ్స్ అనేది ఎన్నవది అని చెప్పి క్వశ్చన్ ఇచ్చారు. ఆప్షన్ ఏ ఎనభై, option B ninety five, option C ninety six, option D ninety seven. So correct answer ఏంటి అంటే ఆప్షన్ సి అండి, నైంటీ సిక్స్. ఇప్పుడు జరుగుతున్నది ninety six are Oscar awards దినోత్సవం జరగబోతోంది. ఆస్కార్ అవార్డ్స్ గురించి రెండు వేల ఇరవై నాలుగులో ఆస్కార్ అవార్డ్స్ తొంభై ఆరోది జరగబోతున్నది కదా, దాని ప్రకారం ఇప్పుడు ఏ డేట్లో ఇవ్వబోతున్నారు అని చెప్పి క్వశ్చన్ ఇచ్చారు. ఆప్షన్ ఏ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది, ఆప్షన్ బి జనవరి ఇరవై ఎనిమిది, ఆప్షన్ సి మార్చి పది, option D April fifty. So correct answer ఏంటి అంటే ఆప్షన్ సి అండి, మార్చి పది. మార్చి పదిన ఆస్కార్ అవార్డ్స్ అనేది జరుగుతున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఆస్కార్ అవార్డ్స్లో ఇవ్వబోతున్నటువంటి కొత్త కేటగిరీ ఏంటి అని చెప్పి అడిగారు. Option A director, option B casting director, option C arts category, option D singer. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి అండి, కాస్టింగ్ డైరెక్టర్. ఇప్పటిదాకా కాస్టింగ్ డైరెక్టర్ అనే కేటగిరీలో అవార్డు అయితే ఇవ్వలేదు, ఇక నుంచి ఇవ్వబోతున్నారట కాస్టింగ్ డైరెక్టర్ అని. అది కూడా నాకు తెలిసి రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి ఇవ్వబోతున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆస్కార్ అవార్డ్స్లో ఇప్పటి వరకు ఎన్ని విభాగాల్లో అవార్డ్స్ ఇవ్వడం అయితే జరిగింది టోటల్గా? ఆప్షన్ ఏ ఇరవై, ఆప్షన్ బి పంతొమ్మిది, ఆప్షన్ సి పదిహేడు, ఆప్షన్ డి ఇరవై మూడు. ఆప్షన్ డి అంటే ఇరవై మూడు. ఇరవై మూడు అనేది కరెక్ట్ ఆన్సర్. ఇప్పటిదాకా ఇరవై మూడు కేటగిరీస్లో అయితే ఆస్కార్ అవార్డ్స్ ఇస్తున్నారు. ఇందాక నేను కాస్టింగ్ డైరెక్టర్ గురించి చెప్పాను కదా, దాని వచ్చేసరికి రేపు ఇరవై నాలుగో కేటగిరీ అవ్వబోతోంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతరత్న అవార్డ్స్ గురించి అండి. భారతరత్న అవార్డ్స్ అనేది గరిష్టంగా ప్రకటించిన సంవత్సరం ఏది అని చెప్పి ఇచ్చారు. Option A two thousand, option B nineteen ninety nine, option C nineteen ninety seven, option D nineteen ninety eight. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి అండి, నైన్టీన్ నైంటీ నైన్. ఇప్పటి వరకు భారతరత్న అవార్డు అనేది మామూలుగా అయితే రెండు మూడు ఇద్దరికి లేదా ముగ్గురికి అలా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఒక్కసారిగా నాలుగురికి ఇచ్చినటువంటి అవార్డు నైన్టీన్ నైన్టీ నైన్లో భారతరత్న అవార్డు నలుగురికి నలుగురికి కేటాయించారు. అది నైన్టీన్ నైన్టీ నైన్లో అయితే జరిగింది.
నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను భారతరత్న అవార్డు ఇచ్చినటువంటి వారు ఈ కింది వారిలో ఎవరికి ప్రకటించారు అని చెప్పి ఇచ్చారు. Option A P V Narasimha Rao, option B L K Advani, option C Karpoori Thakur, option D వచ్చేసరికి పైవన్నీ. సో ఆ కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే పైవన్నీ. అందరికీ పివి నరసింహారావు గారికి, అలాగే ఎల్కేని ఎల్కే అద్వానీ గారికి, అలాగే కర్పూరి ఠాకూర్ గారికి భారతరత్న అవార్డు అయితే ఇవ్వడం జరిగింది. అయితే కర్పూరి ఠాకూర్ గారికి ఆయన మరణానంతరం ఆయనకి ఈ అవార్డు అయితే ప్రకటించడం జరిగింది. సో ఇలా చూస్తే భారతరత్న అవార్డు రెండు వేల ఇరవై నాలుగులో ముగ్గురికి కేటాయించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను భారతరత్న అవార్డుని ఈ సంవత్సరం ఎంతమంది కేటాయించారు? ఆప్షన్ ఏ ఐదుగురు, ఆప్షన్ బి నలుగురు, ఆప్షన్ సి ఆరుగురు, ఆప్షన్ డి ముగ్గురు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ డి ముగ్గురు. ఈ సంవత్సరం ముగ్గురికి అయితే భారతరత్న అవార్డు అయితే ఇచ్చారు నెక్స్ట్ ఇంతకుముందు క్వశ్చన్లో చెప్పినట్లుగా. ఇరవై నాలుగో సంవత్సరం దాకా భారతరత్న అవార్డుని గరిష్టంగా ఎంతమంది ప్రకటించారు? ఆప్షన్స్ వచ్చేసరికి ఆప్షన్ ఏ ఐదుగురు, ఆప్షన్ బి నలుగురు, ఆప్షన్ సి ఆరుగురు, ఆప్షన్ డి ఇద్దరు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ బి నలుగురు. ఇప్పటి వరకు నలుగురు కేటగిరీ నలుగురికి మాత్రమే భారతరత్న గరిష్టంగా ఇచ్చినటువంటి అవార్డుగా మనం చెప్పవచ్చు. అది నైన్టీన్ నైంటీ నైన్లో ఇచ్చారు.